నిలువెత్తు చూస్తున్నాం కదా. He lived young, he passed away also young. I shall never see 40 అన్నారు. 40 విశ్వవిఖ్యాతము కావడానికి, భారతీయ వేదాంతం ప్రపంచమంతా కొనియాడబడడానికి, భారత యువతను చెప్పడమే కాదు చేసి చూడానంద స్వామి సందేశాన్ని, భగవద్గీత సందేశాన్ని యువతకు అనుసరణీయమైన దృష్టిలో, వ్యవహారిక దృష్టిలో స్వామీజీ చెప్పారు. అందులో 2 శ్లోకాలు స్వామి వివేకానందులకు చాలా చాలా ప్రియమైనవి. వాటిని చెప్దామా? Are you interested? తెలుసుకుంటే నిజంగా అయ్యో what we are missing అనిపిస్తుంది. వేల వేల సంవత్సరాలుగా భగవద్గీత యొక్క విలువను మనం తెలుసుకోవాలి, ఇంకా మనము అర్థం చేసుకోవాలనిపిస్తుంది. చెప్తారా? సో వివేకానంద స్వామికి చాలా ఇష్టమైన శ్లోకము 2వ అధ్యాయం, జ్ఞానయోగం అంటారు, సాంఖ్యయోగం అంటారు, అందులో 3వ శ్లోకం. తర్వాత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము, ధ్యాన యోగం కూడా అంటారు, అందులో 5వ శ్లోకం. గుర్తుపెట్టుకోండి, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చదవండి. 2 బుద్ధి గుర్తు చెప్తున్నాను. 2 అధ్యాయంలో 3, 6వ అధ్యాయంలో 5, 2 3 6 5. ఇక్కడ ముందుకు అక్కడ వెనక్కు. 2 3 6. ఈ 2 శ్లోకాలు చాలా అనిపిస్తుంది యూత్కి, మనం ఉండే స్థితికి కదా. బ్రహ్మజ్ఞానాన్ని బోధించారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, అనేకమైన అద్భుతమైన ఆధ్యాత్మిక బోధనలు, ధార్మిక బోధనలు, ఆత్మతత్వ చింతనలు అన్నీ బోధించారు. But your students no, విద్యార్థులు, యువత, మనకు అవసరమైంది మనం తీసుకోవాలా వద్దా? Yes. So I request you please repeat loudly and దాని గురించి అర్థం తెలుసుకొని స్ఫూర్తిని వివేకానంద స్వామి సందేశంతో భగవద్గీతను అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. Please sit straight. Bhagavad Gita సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు భగవంతుడు అవతరించి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడి రూపంలో. అందుకే భగవద్గీతలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాలు. అందులో ఒకటి 700 శ్లోకాలు ఉన్నాయి కదా. అందులో భగవాన్ ఉవాచ అని ఉంది, కానీ కృష్ణ ఉవాచ అని ఎక్కడ ఉందా? భగవాన్ ఉవాచ, సాక్షాత్ భగవాన్, Lord himself came down in the form of Krishna and his teaching. So భగవాన్ ఉవాచ వివేకానంద స్వామికి ఎందుకు ఇష్టమో తర్వాత చెప్తాను. ఈ శ్లోకాలు ఫస్ట్ పఠిద్దామా? సంస్కృత ఉచ్చారణతోనే మనస్సు పవిత్రమవుతుంది.
మనస్సు ఎలివేట్ అవుతుంది. You will get energy, spiritual energy by the utterance of Sanskrit words. Vivekananda says there is a great dignity in Sanskrit words. కాబట్టి చక్కగా ఉచ్చరించి బాగా చెప్పమని మనవి. చెప్దామా? రెండవ అధ్యాయంలో మూడవ శ్లోకం. భగవానువాచ. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అథ శ్రీమద్భగవద్గీత. శ్రీ భగవానువాచ. క్లైబ్యం మాస్మగమః పార్థ. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయి ఉపపద్యతే. క్షుద్రం హృదయదౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. చాలా బాగా చెప్పారు, ఎక్సలెంట్. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయదౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. ఇది సంస్కృత శ్లోకం, గీతా శ్లోకం యాజ్ it is. దీనికి తెలుగు అనువాదం మనం చెప్పుకుందామా? Please repeat. ఓ Arjuna, బలహీనతకు, పిరికితనమునకు, క్లైబ్యమునకు లోను కావద్దు. మహావీరుడవు, క్షత్రియుడవు, పరాక్రమవంతుడవైన నీకు ఇది నీకు తగదు. ఈ బలహీనత, పిరికితనము నీకు తగదు. క్షుద్రము, నీచము అయిన ఈ హృదయ దౌర్బల్యాన్ని, పిరికితనాన్ని వదిలిపెట్టు. క్షత్రియ ధర్మమైన ఈ యుద్ధాన్ని చెయ్యి.
లేచి నిలబడి శత్రువులను ఎదుర్కో, ఇదే నీ ధర్మం. ఎటువంటి మెసేజ్ కదండి! అద్భుతమైన సందేశాన్ని మనము సన్యాసులకు మాత్రమే పరిమితం చేశాం. ఆశ్రమాలు, మఠాలు, హిమాలయాలు, పర్వతాలకు మాత్రమే పరిమితం చేశాము. మా పూజ్య గురుదేవులు పరమ పూజ్య స్వామి రంగనాథాన్ని చెప్పేవారు, వేలాది సంవత్సరాలుగా భగవద్గీతను మనము పూజించాము, ఆరతులు ఇచ్చాము, ఆచరణ తప్ప అన్నీ చేశాము. ఇది యువతకు అవసరమా లేదా చెప్పండి? అందుకే ఈ శ్లోకం అంటే వివేకానందులకు ప్రాణం. అద్భుతమైన మాటలు అన్నారు ఈ శ్లోకం గురించి స్వామి వివేకానంద. అది కూడా రిపీట్ చేద్దాం. వివేకానందుల మాటలు మంత్రాలతో సమానం. ఆయన విశ్వాచార్యులు, సామాన్యులు కాదు కదా. ప్లీజ్ రిపీట్, వివేకానందుడు ఈ శ్లోకం గురించి చెప్పిన మాట. ఈ ఒక్క శ్లోకంలో భగవద్గీత సందేశమంతా, సారాంశమంతా ఇమిడి ఉంది. ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే, పఠిస్తే భగవద్గీతలోని 700 శ్లోకాలు సంపూర్ణంగా చదివిన ఫలితం లభిస్తుంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు బోధించిన గీతా సారమంతా ఈ శ్లోకంలో ఉంది. Strength is life, weakness is death. బలమే జీవనము, బలహీనతే మరణము. Stand up, be bold, be strong, take the whole responsibility on your own shoulders and know that you are the creator of your own destiny. యువకులారా, లేచి రండి, శక్తివంతులు కండి, ధైర్యవంతులు కండి. సమస్త బాధ్యతను మీ భుజాలపైనే వేసుకోండి. మీ భవిష్యత్తును మీ భవిష్యత్తుకు మీరే నిర్మాతలని తెలుసుకోండి. Be fearless. నిర్భయంగా నిలబడండి. దేనికి భయపడవద్దు. భయమే మృత్యువు, భయమే పాపము. మీరు అద్భుత విజయాలు సాధిస్తారు. భయపడిన మరుక్షణమే మీరు దేనికి పనికి రాని వారవుతారు. ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాప్యవరాన్ నిబోధత. Arise, awake and stop not.